నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం అపూర్వమైన విజయాన్ని సాధించింది. కువైట్ దేశ చరిత్రలో ప్రపంచంలోనే మొదటిసారిగా అగ్రస్థానంలో నిలిచింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైటు అద్భుతమైన విజయాన్ని సాధించింది మరియు 2023 సంవత్సరానికి ఇన్బౌండ్ టూరిజం ఖర్చుల పరంగా ప్రపంచంలో అత్యుత్తమ పనితీరు కనబరుస్తూ ఉన్న దేశాల జాబితాలో కువైట్ మొదటిసారి అగ్రస్థానంలో నిలిచింది. కువైట్ మొదటి స్థానంలో ఉండగా సౌదీ అరేబియా రెండవ స్థానంలో, అలాగే ఎల్ సాల్వాడార్ మూడవ స్థానంలో, ఆల్బేనియా నాలుగవ స్థానంలో నిలిచాయని చెప్పి తాజా నివేదిక తెలుపుతూ ఉంది. కువైట్ ఇన్బౌండ్ టూరిజం ఖర్చులు ఏవైతే ఉన్నాయో, ఒక టూరిస్టు తమ యొక్క దేశానికి వచ్చిన తర్వాత ఆ యొక్క ఖర్చులు ఏవైతే ఉన్నాయో మిగతా దేశాలతో పోల్చుకుంటే కువైట్ దేశంలో టూరిజం చేయడం అతి తక్కువ ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే గత సంవత్సరాలలో మనం చూసుకుంటే దుబాయ్ అగ్రస్థానంలో నిలిచేది. ఎందుకంటే టూరిస్టులు ఎక్కువగా, విదేశీ పర్యాటకులు ఎక్కువగా దుబాయ్ మరియు యుఏఈ దేశానికి వెళ్తారు కాబట్టి ఆ యొక్క దేశంలో ఖర్చులు తక్కువగా ఉండేవి. ఇప్పుడు ఆ యొక్క దేశంలో కూడా ఖర్చులు పెరగడంతో అయితే కువైట్కు వెళ్లి టూరిజం, ఇన్బౌండ్ టూరిజం ఏదైతే ఉందో ఖర్చుల పరంగా 2023 సంవత్సరానికి మాత్రమే కువైట్ ప్రపంచవ్యాప్తంగా అగ్రస్థానంలో నిలిచింది. 2024కు సంబంధించిన నివేదిక 2025లో రానుంది. ఏది ఏమైనా సరే కువైటు దేశ చరిత్రలోనే మొదటిసారిగా అగ్రస్థానంలో నిలవడం చాలా ఆనందం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.